గం గణాధిపతయే నమః. విశ్వామిత్రుడు భీమునితో ఆ తరువాత జరిగిన కథా సంగ్రహాన్ని ఇలా వివరించాడు. ఓ రాజా! ఇలా ఉండగా ఒకానొక మంచి రోజున సకల ప్రజలు సమావేశమై ఉండగా రాణి అయిన సులభ పట్టపుటేనుగు తొండానికి ఒక పుష్పమాల తగిలించి, ఓ పట్టపు గజమా! ఈ రాజ్యంలో నీకు ఇష్టమైన వానిని ఈ పూలమాల అతని మెడలో వైచి పాలనకై రాజుగా ఎన్నుకో అని ఆదేశించగా, ఆ భద్రగజము రాణి ఆజ్ఞను తలదాల్చి సింధూరంతో సర్వాంగ సుందరంగా అలంకరించబడి వేద పండితులైన బ్రాహ్మణులు వందిమాగదులు తనను అనుసరించగా వాద్యఘోషములు కూడా నడువగా ఆ పుష్పహారాన్ని తొండంతో ధరించి జనులనందరినీ ఆఘ్రాణిస్తూ నగరాన్ని వీడి వెలుపలికి పోయింది. ఈ చిత్రాన్ని చూడటానికి నగరంలో స్త్రీలు తమ తమ పిల్లలతో గవాక్షములపైకెక్కి చూడసాగారు. కొందరు ఆ గజము తమ వంకకు చూడకపోవటం చేత నిరాశ చెంది ఇండ్లకు వెనుతిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ పట్టపుటేనుగు మందగమనంతో కమలాసురుడైన దక్షుని వద్దకు వెళ్ళి ఏకాగ్ర మనస్కుడై భక్తితో గణపతిని అచంచల దీక్షతో ఆరాధిస్తున్న అతని మెడలో ఆ పుష్పహారాన్ని వైచింది. ఈ దృశ్యాన్ని అంతరిక్షములో నుండి గమనిస్తున్న దేవతా గణములు చకితులైనారు. అప్పుడు ప్రజలందరూ రాజుగా ఎంచుకోబడ్డ ఆ దక్షునికి తమ ప్రేమాదరములు ఉట్టిపడేలా నూతన వస్త్రాలు, పుష్పమాలలు, వివిధములైన రత్నాభరణాలు సమర్పించారు. ఆ శుభతరుణంలో భేరీ మృదంగరావాలు మారుమ్రోగాయి. దేవతలు కూడా సంతోషించి పైనుండి పుష్పవృష్టి కురిపించారు. మంత్రులిద్దరూ ఆ దక్షుని సమీపించి భక్తిమీర నమస్కరించి అతడికి పరిస్థితిని వివరించి రాజుగా పట్టమును అలంకరించమని ప్రార్థించారు. మంత్రులిరువురు చెరువుపక్క నిలువగా ప్రజలంతా ఆ రక్ష ప్రభువుకు నమస్కరించారు. రాజైనాక వేద పండితులైన బ్రాహ్మణులను తాంబూలాది సంభావనలతో ఆదరించి తన తల్లిని కూడా వస్త్రాలంకారములతో పూజించి ఆమె చేత కూడా అనేక దానాలను చేయించాడు దక్షుడు. ఆ తరువాత ఆమెను రాజమాతగా పల్లకీలో ఊరేగింపచేసి తాను స్వయంగా పట్టపుటేనుగు అధిరోహించాడు. నానా వర్ణ పతాకములతోనూ పూల తోరణాలతోనూ అలంకరించబడిన రాజనగరులోకి మంత్రులిరువురు అశ్వారూఢులై అనుసరించగా ప్రవేశించాడు. వందిమాగదులు జయ జయధ్వానములతో కైవారము చేయసాగారు. అప్సరసలు నాట్యంతోనూ గంధర్వులు తమ అమరగానంతోనూ అలరించారు. ఇక ప్రజలంతా ఒక సముద్రంలో జయ జయధ్వానాలను ఉచ్చైస్వరంతో చేయగా సామంతులు పుర ప్రముఖులతో కూడిన రాజసభలోకి ప్రభువైన దక్షుడు ప్రవేశించాడు. ఒక పల్లకీని చక్కగా అలంకరించి ముద్గల మహర్షిని సగౌరవంగా కొని రమ్మని దక్షుడు ఆదేశించాడు. పల్లకీ కూడా మంత్రి సుమంతుడిని ఛత్రచామరాది రాజలాంఛనములతో ముద్గలుని వద్దకు పంపాడు.
అప్పుడు వారు రాజాజ్ఞను అనుసరించి ముద్గలుని పల్లకీలో అధిరోహింపజేసి తమ వెంట సభాస్థలికి తీసుకువచ్చారు. అది చూచిన రాజు సింహాసనము నుండి దిగ్గున లేచి మహర్షికి సాదరంగా ఎదురు వెళ్ళి తన కిరీటంతో సహా ఆయన పాదాలకు తలని భక్తితో ఆంచి ఆయనను రాజసింహాసనంపై కూర్చుండజేసి ఆయన అనుమతితో తాను మరో ఆసనం పైన కూర్చున్నాడు. సామంతరాజుల బృందంతో పాటు ఆ ముద్గలుని యథావిధిగా సత్కరించి భక్తితో ప్రణమిల్లాడు. అతిథి పూజను చేసి పాడి ఆవును ఆ మహర్షికి వినయంగా సమర్పించాడు. అప్పుడు దక్షుడు ముద్గల మునితో ఇలా అన్నాడు. ఓ మునిసత్తమా, తమ యొక్క మహిమా విశేషం ఇప్పుడే ఈ పురజనులకు వెల్లడైంది. తమ దివ్యానుగ్రహ ప్రభావం చేతనే నాకు రోగరహితమైన సుందర శరీరము, రాజ్య ప్రాప్తియు కలిగినవి. ఇప్పుడు పూర్వపు నా దురవస్థ తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తున్నది. అప్పటి ఆ దుస్థితికి తమ అనుగ్రహ ప్రాప్తమైన ఈనాటి స్థితికి పోలికే లేదు. ఓ మునీశ్వర, మహాత్ముల దివ్యానుగ్రహానికి అసాధ్యమన్నదే లేదు. రోగిని నిరోగిగా, భోగిగా చేయటం దయానిధులైన మీకే చెల్లింది. తమ దివ్యహస్తాన్ని నా శిరస్సు పైన ఉంచి తమ అనుగ్రహాన్ని నాపై ప్రసరించండి. తమరే సాక్షాత్ వినాయక స్వరూపులు. ఆ మాటలకు ముద్గలుడు చిరునవ్వు మోముతో రాజును అనుసరిస్తూ ఇలా అన్నాడు. నాయనా దక్ష, నా యొక్క అనుగ్రహ విశేషం చేత ఇక మీదట నీకు ఎన్నడూ శత్రుభయం కలగదు. అంతేకాదు, నీవు సంకల్పించినది తడవుగా నీ మనోకామనలన్నీ తప్పక నెరవేర్తాయి అంటూ ఆశీర్వదించాడు. అనంతరం లెక్కలేనన్ని పాడి పశువులను, అగ్రహారాలను ఆ ముద్గల మహర్షి భక్తితో సమర్పించి ప్రణమిల్లాడు దక్షుడు. ఇతర వేద పండితులకు కూడా గోవులను, వస్త్రాలను, ధనధాన్యాలను బహుకరించాడు. వారు కూడా అతడిని చిరకీర్తివి కమ్మని ఆశీర్వదించి తమ తమ నిలవలకు తిరిగి వెళ్ళిపోయారు. మంత్రులను, పరిచారకులను కూడా తగిన రీతిన సత్కరించి అందరి మన్ననలను పొంది ప్రీతిపాత్రుడైనాడు. ఆ తరువాత కుండిన నగరంలో జీర్ణమై ఉన్న పాత ఆలయాన్ని ఉద్ధరించి గజాననమూర్తిని ప్రతిష్ఠించాడు. అందులో సౌందర్యోపేతమైన ఒక ప్రాకారాన్ని కూడా వైభవోపేతంగా నిర్మించాడు. వల్లభుడనే రాజు ఈ వృత్తాంతాన్నంతటినీ విని తనకు స్వప్నంలో గణేశుడు ఆదేశించిన ప్రకారం వీరసేన అన్న కుమార్తెను ఇచ్చి దక్షునితో వైభవంగా జరిపించాడు. ఆ దంపతులకు బృహద్భానుడు అనే కుమారుడు జన్మించాడు. ఆ బృహద్భానుడికి ఖడ్గధరుడు, అతనికి సులంభుడు, వానికి పద్మాకరుడు, పద్మాకరునకు వపుర్దీప్తి అనేవాడు, వానికి చిత్రసేనుడు, చిత్రసేనుడుకు నీవు జన్మించారు అంటూ విశ్వామిత్రుడు భీమరాజుకు అతని వంశావళిని తెలియజేయగా, ఓ ముని పుంగవ, భక్తాభీష్ట ఫలప్రదుడైన ఆ వినాయకుడు నాకు ఎలా ప్రసన్నుడవుతాడో అతడి అనుగ్రహాన్ని పొందే విధమును దయతో నాకు తెలియజేసి నన్ను కృతార్థుడిని చేయమంటూ భీముడు విశ్వామిత్ర మహర్షిని ప్రార్థించాడు.
ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని పరంపరా వర్ణనం అనే ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం.